మన ముందే ఉంటుంది, మనకు కనపడదు. ఏంటది మా అమ్మాయి అడిగింది నన్ను. మా పాప 8th class, నేను చెప్పలేకపోయాను సార్, మీరు ఏమైనా చెప్పగలరా? That is in front of you, but మనం చూడలేము అది ఏంటది? Opportunity, no. What else? Future. ఎవరా చెప్పింది? మీరు సూపర్, నాకు తెలియలేదు, ఉంటారు. సారీ టు సే this, నేను నిజం మాడాలి ఎప్పుడు. కానీ the future of Andhra is sitting in front of you, that is for sure. He is going to create 20 lakhs employee jobs here in the state after the bifurcation of Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రం ఎంత నష్టపోయిందంటే 1955 నుంచి రాజధాని విజయవాడ వాసింది మారి కర్నూలు వెళ్ళి, హైదరాబాద్ వెళ్ళి, ఫస్ట్ జనరేషన్ ఎంటర్ప్రైనర్ కోయంబత్తూరు వెళ్ళిపోయి, సెకండ్ జనరేషన్ ఎంటర్ప్రైనర్ హైదరాబాద్ రాజధాని అని అన్ని కంపెనీలు అక్కడే వచ్చిన పరిస్థితి. కానీ యువగళం పాదయాత్రలో 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానని తన శాఖ కాకపోయినా విద్యాశాఖలో సంస్కరణలు తీసుకొచ్చి, ఎంత హ్యుమానిటీ అంటే వీళ్ళ తాత ముఖ్యమంత్రి, తండ్రి ముఖ్యమంత్రి, ఈయన మంత్రిగా ఉండి అఖిలాంధ్ర ప్రజలకి అన్నగారు లోకేష్ బాబుకి మాత్రమే ఆయన తెలుగు ఎలా బాగా మాట్లాడతారో ఈయన్ని విమర్శించిన దానికి పొలిటికల్ కాబట్టి చెప్పట్లా, అడ్మినిస్ట్రేషన్ సైడ్ చదువుతున్నా. లోకేష్ బాబు ఇంగ్లీష్ ఎక్స్ట్రాడనరీగా మాట్లాడతాడు, చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియంలో చదివాడు, స్టాన్ఫోర్డ్లో చదివాడు, ఇవన్నీ అందరికీ తెలిసిందే. కాకపోతే తెలుగులో ఒక పదం అటు ఇటుగా మాడితే మాట్లాడిన మనుషులు ఇవాళ తెలుగుని నగుబాటు గురి చేస్తున్నారు, బూతులు తిడుతున్నారు. కానీ లోకేష్ బాబు ఏ రోజు ఒక మహిళా మాజీ మంత్రి ఏదో వరస్ట్గా మాట్లాడినా దాన్ని సహృదయంతో స్వీకరించాడు తప్ప బూతులు తిట్టలా. అలా తెలుగులో ఇవాళ లోకేష్ బాబుతో గంట 2 గంటలు డిబేట్కి రావాలంటే వైసీపీలో ఒక్క నాయకుడు కూడా లేడు, నో డౌట్ అబౌట్ it. అది వాళ్ళకి ఓన్లీ బూతులు తిడతాం, భాషను అవమానిస్తూ ఇలాంటివి వచ్చు. గౌరవ మంత్రి లోకేష్ బాబుని అభ్యర్థిస్తున్న రాబోయే వర్షాకాల సమావేశాల్లో ఈ తెలుగు భాషను కాపాడాలంటే ఎందరో మహానుభావులు తెలుగుని ఈ స్థాయికి తీసుకొచ్చారు. తెలుగు ఎన్టీ రామారావు గారు అయితే తెలుగు నేల దేశంపు తెలుగు అని ఊరు వాడా తిరిగి మా తెలుగు తెలుగు మల్లెపూదండ పాటతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ, ఉత్తరాంధ్ర అన్నింటిలో తెలుగును స్పృశించి అధికారంలోకి వచ్చిన పరిస్థితి. తెలుగు భాష మీద నగుబాటు గురయ్యేటట్టు బూతులు మాట్లాడే వాళ్ళకి కఠినంగా చట్టం చేయాల్సిన అవసరం ఉందని లోకేష్ బాబుని అభ్యర్థిస్తూ రాబోయే వర్షాకాల సమావేశాల్లో ఈ బిల్లు తెస్తే తప్ప తెలుగు భాషను కాపాడటం, ఈ బూతులు తిట్టే వాళ్ళని ఆపడం సాధ్యం కాదేమన్న భావన. మీడియా కూడా ఎన్నికలు నేను వెళ్ళపోతే ఈయనతో వెళ్తే ఈయన అన్ని కంపెనీ మీటింగే పెట్టారు. ఒక్కరోజు తాతగారి విగ్రహం అన్వీల్ చేయడానికి అట్లాంటా వచ్చిన రోజు తప్ప మిగతా 10 రోజులు ఈయన అమ్మడే తిరిగా. నేను కనీసం ట్యాక్సులు ఫైల్ చేసే టైం కూడా లేదు. మళ్ళీ అమెరికా వెళ్దామంటే కుదరట్లే అప్పుడు ఈయన వచ్చినాక 8 మాసాల్లో. అలాగే ఈ రాష్ట్ర భవిష్యత్ సిబిఐ వాళ్ళు 3 రోజులు విచారణ, 4 రోజులు 3 రోజులు.
అతను అప్పుడు ముఖ్యమంత్రి కాదు, కేవలం ప్రతిపక్ష నాయకుడు. ఆయనకి సింపతి ఏం రాలా చంద్రబాబు గారికి పట్ల. ఆ రోజున బస్సులో నుంచి నన్ను, కుమార్ రాజాను చిన్నపిల్లల్లో తీసుకొచ్చినట్టుగా తీసుకొచ్చిన రోజే జగన్మోహన్ రెడ్డి పతనం ఖాయమైపోయింది. చంద్రబాబు గారి అక్రమ అరెస్టును నిరసిస్తూ హైదరాబాద్ నుంచి ఇన్ఛార్జిని కాదు, ప్రకటించిన అభ్యర్థిని లోకేష్ బాబు నోటి.
ఓకే, కృష్ణా జిల్లా నుంచి చేతులు తిప్పండి. అరే నేను చెప్పలేదు భయ్, ప్రశ్న అడగల, ఆగరా భయ్. కృష్ణా జిల్లా నుంచి వచ్చిన చేతులు పైకి ఎత్తండి. Guntur, Prakasam, am I missing anything else? West Godavari, Ramanaidu జోష్ కనపడుతుంది. నెల్లూరు అన్నారు ఎవరో, Nellore, thank you very much. Pithapuram నుంచి ఎవరున్నారు భయ్? ఇద్దరేనా? చాలా స్లో ఉన్నారు. మా పవన్ అన్న స్పీడ్ అందుకోవాలరా భయ్. సో వేదిక పైన ఉన్న కార్తిక్ గారికి, గౌరవనీయులు యార్లగడ్డ వెంకట్రావు గారికి, వర్ల కుమార్ రాజా గారికి, జిల్లా కలెక్టర్ డికే బాలాజీ గారికి. There is always a woman behind every man success. నా గురించి చెప్పట్లా, కార్తిక్ గురించి చెప్తున్నా. So the success of Karthik is my friend Sneha. I've known Sneha since Brahmani joined Santa Clara University way back in 2007. So I think it's now almost been 19 years since we've known each other. So thank you very much for coming here, and a very warm welcome to the entire Eclat team who's here to now launch the new office in Vijayawada. Now, first off, it really inspires me to see Telugupreneurs. The Honorable Chief Minister way back in 1994 spoke about Telugus taking over various sectors, not only in India, but across the globe. Today we actually see that. And as part of that, it's inspiring to see Karthik, what he has come to achieve and the kind of businesses that they've come to build. Honestly, I'm very envious in his ability to think and actually execute. Execution part is Sneha, so he's very lucky in that sense. While everyone else is looking at going to other major cities, it was Karthik and Sneha who believed in tier 2 cities. I remember very well when Sneha told me back that they're going to Karimnagar. And it's really exciting to see the kind of ecosystem that they've built in Karimnagar. And now with open hands, we are now welcoming them to our great capital city, Amaravati and Vijayawada here. Today it's not just about a launch of a company.
It's a launch of dreams, dignity, and digital empowerment. I'm really happy to know that we are now, I see close to 300 young kids in front of me who have gotten the first job. And it's really heartening to hear that they're going to scale up to another 1,000 people getting jobs here in Amaravati and Vijayawada. That will be possible if all of you are very disciplined. You are the brand ambassadors of Andhra Pradesh. It is important that we work hard. It is important that we have the commitment. It's important to see projects through. If you give a bad experience to them, then they're not going to come back to Vijayawada. So as important as it is for me to welcome companies, as first-time employees, you have to give your full commitment to companies like Eclat, and I expect this from all of you here. And in fact, I was talking to them on the role of AI and how would it transform this particular sector. And Karthik was very honest. He said AI is here, which is true. It's important to embrace AI. It is important to understand the role of AI in our lives. So as you go about doing this, it's very important to embrace AI, learn from it. And one thing that the Honorable Chief Minister tells us again and again is that we have to be lifelong learners. It's important to understand where sectors are going and what can we learn in terms of new technologies. Our commitment as a state, the IT sector is in Visakhapatnam, no second thoughts about it. However, we also believe that cities like Vijayawada, Rajahmundry, Kakinada, Nellore, Anantapur, Tirupati, Kurnool have an amazing role to play in building up the entire ecosystem. If you look at it, since 2014, as a political establishment, we've always said, one state, one capital, but decentralized development. That is how Kia Motors went to Anantapur. Renewable energy companies went to Kurnool and Anantapur. Electronics manufacturing is now grounded in Kadapa and Chittoor district. Nellore has gotten a lot of diversified companies. We recently laid foundation stone for LG. Daikin is coming in, and numerous other companies are coming into Nellore. If you look at Amaravati, the capital city, this is where the future of IT is going to be, which is quantum computing. We are getting the first 150 qubit quantum computer in South Asia coming to Amaravati.